డీరెహాల్ మండలంలోని Obulapuram సమీపంలో కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్న Obulapuram మైనింగ్ కంపెనీలో సిబిఐ సీజ్ చేసిన భారీ యంత్రాలను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి తరలిస్తున్న ఏడుగురు సభ్యుల దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం సాయంత్రం సమాచారం అందుకున్న డీరెహాల్ పోలీసులు మైనింగ్ ఏరియాకు వెళ్లి రెడ్ హ్యాండెడ్గా వారిని పట్టుకుని అరెస్ట్ చేశారు. పోలీస్ స్టేషన్కు తరలించి లోతైన విచారణ జరుపుతున్నారు. గతంలోనూ అక్కడ భారీ యంత్రాలను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి తుక్కుగా మార్చి తరలించారు. భారీగా సొమ్ము చేసుకున్నారు. అప్పట్లో ఈ ఘటనపై పోలీసులు కేసు కూడా నమోదు చేసి కొందరిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా మరోసారి ఈ ఘటన జరగడంతో పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఈ దొంగల ముఠాలో ఇంకా ఎంతమంది ఉన్నారు, వీరి వెనక ఉన్న ప్రముఖ వ్యక్తులు ఎవరనే కోణంలో తమదైన విచారణ జరుపుతున్నట్లు తెలిసింది. అయితే పూర్తి వివరాలు పోలీసులు అధికారికంగా వెల్లడించాల్సి ఉంది.
కావాలి విజువల్ ఎవరున్నారు?
ఇది రొంత ఎత్తు పైకి. ఎత్తు, ఎత్తేసే, ఇది తీ, తీ, తీ. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.